అందరికీ జై భీములు. ఎందుకంటే పేరు పేరు చెప్పలేం కాబట్టి అందరూ జై భీములు అంటే సరిపోతున్న ఉద్దేశంతో భారత రాజ్యాంగం దినోత్సవ శుభాకాంక్షలతో మీ తెలుగు వెంకటరమణ యాదవ్. బీసీలలో రాజ్యాంగం ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి రాసిందనే అపోహ ఇప్పటికీ బీసీ ప్రజల్లో, బీసీ విద్యార్థుల్లో ఇంకా ఉంది. ఎందుకంటే అది తెలియదు. ఎందుకంటే ఈ మధ్యనే తమ్ముడు నరేంద్ర, మేము కొంతమంది పూలే, సావిత్రిబాయి పూలే ఫోటోలు పట్టుకొని, అంబేద్కర్ ఫోటోలు పట్టుకొని గుడియాల్లోకి బీసీ కాలనీలో పోతే బీసీ కాలనీలో ఫైవ్ పర్సెంట్ కూడా పూలే అంబేద్కర్, పూలేని సావిత్రిబాయి పూలేని గుర్తుపట్టట్లేదు. ఎవరు వీళ్ళు అనే అడిగే పరిస్థితి వచ్చింది. అదే గుడియాలపై అంబేద్కర్ ఫోటో పట్టుకొని పోతే హండ్రెడ్ పర్సెంట్ మా మావాడు మావాడు మా అంబేద్కర్ అనే దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే బీసీలు ఎంత అజ్ఞానంలో ఉన్నారో మనం ఈ యొక్క విషయంలో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది లైవ్, మేము పోయాం కాబట్టి చెబుతున్నాం. అదే అంబేద్కర్ బీసీ కాలనీలో అడిగినప్పుడు ఓ ఈయన ఆయన అది ఎస్సీ ఎస్టీల కోసం, మాల మాదిగల కోసం ఓ పుస్తకం రాసి వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి నేనే కదా అనే లెక్కలో బీసీలు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ సరైన అవగాహన లేకపోవడం కారణం ఏంటంటే బీసీలలో నాయకత్వ లోపం. అందరూ చెప్పుకుంటారు బీసీలో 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 అని, కానీ గడప దాటట్లేదు. గడప దాటి గడప దాటిన తర్వాత మేమందరం బహుజనులు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అని చెప్తారు. కానీ ఇంటికి పోయిన తర్వాత ఒక ఎస్సీలు కానీ ఒక ఎస్సీ కుటుంబం నుంచి మన ఇంటికి వచ్చి భోజనం పెట్టాం, వాళ్ళ ఇంటికి పోయి మనం భోజనం చేయం. ఎక్కడికి సభల్లో మాట్లాడటం, రోడ్డు మీద నిలబడితే అంబేద్కర్ దగ్గర జై భీమ్ అంటాం, జై పూలే అంటాం, అంతే తప్ప అక్కడి నుంచి మన ఇంటికి పోగానే ఎవరు మన ఇంటికి ఎస్సీ వాడు వస్తే బయటికి పోగానే పసుపు నీళ్ళు చల్లుకోవడం అనే ఆ నాలెడ్జ్ మనము ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు బీసీలు ఎస్సీలు కలవట్లేదు. ఎందుకంటే చాలామంది నేను స్పీచ్ విన్నా, కానీ వాళ్ళ ఇళ్ళ దగ్గర పోయేసరికి మార్పు వేరే ఉంటుంది. దేవుడు ఎవరికైనా దేవుడే, మనం అది ఆ విధంగా అనకూడదు. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ ఆ రాజ్యాంగం రాయకపోతే ఏ కులమైనా సరే, ఓపీ అది ఆధిపత్య కులాలైనా సరే, బీసీలైనా సరే, ఎస్సీలైనా ఎస్టీలైనా సరే ఈరోజు మన దేశంలో బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఇచ్చింది, దాన్ని ఉపయోగించుకోవడం రాక వాళ్ళ ఆధిపత్య కులాలు రాజ్యాంగంలో ఉన్న లూపోల్ని ఉపయోగించుకొని వాళ్ళు చేసిన అక్రమాలు అక్రమార్జనలన్నీ కూడా తెప్పించుకుంటూ పోతున్నారు. కానీ మనం అది చదవం, చెప్పింది వినం. ఎందుకంటే ఆ ఈడేది మనం చెప్పేది అంటే మన వాడు నాలెడ్జ్ పర్సన్ ఒక ఎస్సీ ఒక ప్రొఫెసర్ అని చెప్తే ఏం మాట చెప్పాను, కానీ ఊళ్ళో వాడి అక్షరం మొక్క రాదు, వాడు ఆధిపత్య వాడు కూడా ఒక మాట చెప్పగానే వాడి మాటకి వాల్యూ ఇస్తారు. అంటే మన బీసీ సమాజం ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరూ చెప్తారు. ఎందుకంటే బీసీలలో చాలా మంది మేధావులు ఉన్నారు, కానీ ఎక్కడ ఏ గుడానికి పోరు, ఎక్కడ ఏ బీసీ కాలనీ పోరు, మాట్లాడు. ఎంతసేపటికి మండల హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్, రాష్ట్రం, ఈ తప్ప మనం ఈ దాటి మనం ముందుకు అడిగేసే పరిస్థితి. అదే నేను మేము లైవ్లో తిరుగుతున్నాం కాబట్టి చెప్తున్నాం. సంచార జాతుల పరిస్థితి అయితే బీసీలలో ఇంకా ఘోరమైన పరిస్థితి. అసలు వాళ్ళు కులం పేరు చెప్పుకోవడానికి కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. కులం పేరు చెప్పుకోలేక వాళ్ళు కొంతమంది కాపురం గుళ్ళూరు కాపురం చెప్పుకుంటున్నారు. మేము లైవ్లో తిరిగిన కాబట్టి చెప్తాం. కొన్ని ఇంటి పేరు వాళ్ళ దగ్గర పోతే కొంతమందికి మా ఊరే, మా గడి మా ఊరు గట్టిసింగారంలో వాడు సంచార జాతి, వాడికి ఆధార్ కార్డు లేదు. నేను మనం తిరుగుతూ తిరుగుతూ ఆ ఊరు పోతే పోయినప్పుడు అడిగితే అలా ఆధార్ కార్డు లేదన్నా, మరి నీకు ఆధార్ కార్డు లేకపోతే ఎట్లా మరి ఈ పరిస్థితి చెప్తే అప్పుడు మేము కలెక్టర్ గారిని కలిసి కొద్దిగా మూవ్మెంట్ చేసాం. ఆ కార్డు కూడా వస్తుంది. ఎందుకంటే మనం మనకున్న జాతులతో ప్రేమతో ఉండగలిగితేనే మనం రాజ్యాధికారంలో అయిపోతాం తప్ప మనం ఎంతసేపటికి బీసీ వాడు బీసీ, ఎస్సీ వాడు ఎస్సీ, ఎస్టీ వాడు ఎస్సీ అనుకుంటే ఎప్పటికీ మన రాజ్యాధికారంలో పోలేం. ఎందుకంటే పక్క కులాన్ని ప్రేమించే తత్వం ఉన్నప్పుడే మాత్రమే మనం రాజ్యాధికారం సాధిస్తాం తప్ప ఇంకా వేరే తప్ప వేరే చేయలేమని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీరాములు గారు.
Thank you, thank you, thank you.
ఇక్కడ బహుజన నాయకుడు కాబట్టి ఆ బహుజన పాట పాడతాం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి బహుజన బంధు వర్ధిల్లాలి వర్ధిల్లాలి బహుజన బంధు, బహుజన ఐక్యత వర్ధిల్లాలి, బహుజన రాజ్యం వర్ధిల్లాలి,
బహుజన ఐక్యత వర్ధిల్లాలి, బహుజన రాజ్యం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి బహుజన బంధు వర్ధిల్లాలి. Okay sir.